ముహూర్తం ఎర్లీ అయినా అందరూ వచ్చినందుకు ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thanks. అలాగే దాసనారాయణరావు గారికి, సురేష్ బాబుకి, శ్రీకాంత్కి, అందరికీ వచ్చి మమ్మల్ని, మా టీంని బ్లెస్ చేసినందుకు very thankful to them. So cinema విషయానికి వస్తే, ఇది కన్నడలో సూపర్ హిట్ అయిన ఫిలిం సింప్లాగా ఉంది లవ్ స్టోరీ అండి. దాని రీమేక్ ఇప్పుడు తెలుగులో చేస్తున్నాం, సింప్లాగా ఉంది లవ్ స్టోరీ. సో అది it was a massive hit. అది వాళ్ళు అందరూ new comers, producer, director, artist అందరూ కొత్త వాళ్ళతో చేశారు. They made it in a very low budget, అంటే న్యూ కమర్స్ కాబట్టి అక్కడ. బట్ సినిమా మ్యాసివ్ సక్సెస్ అయ్యి collected around 12 to 15 crores collect చేసింది అది. సో ఆ సినిమా నచ్చి మన ప్రొడ్యూసర్ ప్రకాష్ గారు, సో ఆయన బేసిక్లీ ఆయన ఫ్రమ్ బెంగళూరే. సో ఆయనకి నచ్చి ఎప్పటి నుంచో తెలుగులోకి రావాలి, తెలుగు సినిమా చేయాలని ఆయన ఉండి ఆ సినిమా రీమేక్ అయితే బాగుంటుంది కదా అని ఆయన ఆ రైట్స్ తీసుకుని అప్రోచ్ అయ్యారు. నేను సినిమా చూసాను, I like it very much. అలాగే డైరెక్టర్ రమేష్ గోపి అని చదువుంటారు, బట్ రమేష్ తిన, గోపి తన, వాళ్ళిద్దరు బ్రదర్స్, ఆయన ఎల్డర్ బ్రదర్, ఆయన యంగర్ బ్రదర్. సో వాళ్ళిద్దరూ కలిసి they going to direct the film. And Christopher Joseph అని మన సంతోష్ శివన్ వాళ్ళ దగ్గర వర్క్ చేశారు, he's the cinematographer. And Venkatesh garu will be the executive producer అండి. సో అంతా first timers, so very happy. Music విషయానికి వస్తే శ్రీనాథ్ విజయ్ అని తన కన్నడలో ఒక 2-3 ఫిలిమ్స్ చేశాడు. అండ్ తన హారిస్ జయరాజ్ దగ్గర, రెహమాన్ దగ్గర ఒక 5-6 ఇయర్స్ నుంచి he's been working there. So fresh, good new team, so very happy. Cinema విషయానికి వస్తే, కథ విషయానికి వస్తే out and out love story అండి. ఏ విధంగా అయినా యాక్షన్ కానీ ఏమీ ఉండదు, ప్రాపర్ లవ్ స్టోరీ. ఏదండి ప్రాపర్గా full out and out love story.
అదే అంటే ఇది అందులో ఒక 3 గెటప్స్ వస్తాయండి. అంటే బేసిక్లీ ఫ్లాష్ బ్యాక్, ఇది అంటే ఏజ్ డిఫరెన్స్లా కాదు కానీ ముందు జరిగింది తర్వాత జరిగింది అలాగా వస్తాయి కాబట్టి ఒక గెటప్కి గెడ్డం ఉండాలి. సో అందుకనే అది షూటింగ్ ఇప్పుడు మేము 7th or 10th నుంచి, అక్టోబర్ 7th నుంచి 10th నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుని, సో ఆ గెడ్డం అందుకే పెంచాను. ఇది సినిమాలో 15 minutes ఉంటుంది అంతే ఈ గెటప్, మిగతాది నార్మల్ గెటప్ వేరే గెటప్ ఒకటి ఉంటుంది. ఓ 15 to 20 minutes ఉంటుందండి. అదే 18 minutes, అదే పర్ఫెక్ట్గా చెప్తాను.
18 minutes
సో అది. అండ్ ఈ సినిమాలో కూడా ఎక్కువ క్యారెక్టర్స్ ఏమి ఉండవండి. అంటే అక్కడక్కడ ఏమైనా ఒక 1 or 2 characters వస్తాయి కానీ shot 1 to the last shot everything is on the hero heroine. చెప్పాలంటే బేసిక్లీ సినిమా అంతా వీళ్ళిద్దరే ఉంటారు, ఇంకా వేరే క్యారెక్టర్స్ లేకుండా. So and main backbone of the film నాకు తెలిసి నేను చూసి నాకు అనిపించింది ఏంటంటే స్క్రీన్ ప్లే అండి. So screenplay and dialogues, more of dialogues. And ఒక్క లైన్లో చెప్పాలంటే it's a proper romantic comedy. Point of the film, mid point కానివ్వండి, క్లైమాక్స్ కానివ్వండి, మార్నింగ్ టు నైట్ లోపల జరుగుతుంటాయి. ఈ మధ్యలో వచ్చే వేరే స్టోరీస్ ఉంటాయి, ఈ ఫ్లాష్ ఈ గెటప్స్ అన్నాం కదా, ఆ స్టోరీస్ అగైన్ అవి with different love stories. So title కూడా ఒకటి అనుకున్నాం, బట్ అది I don't want announce it now, register అయిన తర్వాత చేద్దామని. హీరోయిన్ కూడా it will be a fresh face only అండి. ఇంకొక 3-4 డేస్లో will finalize on the heroine, మళ్ళీ అది మీకు డీటెయిల్స్ అవి ఇస్తాం.
ఆన్లో
అందరికీ నమస్కారం అండి.
దాసరి
ముందుగా తరుణ్ గారికి, అలాగే దాసరి నారాయణరావు గారికి, సురేష్ బాబు గారికి, శ్రీకాంత్ గారికి,
శ్రీకాంత్ మీడియా ప్రెస్
మీడియా ప్రెస్ అందరికీ. ఈ సినిమా కన్నడలో బిగ్గెస్ట్ హిట్ అయినదండి.
నచ్చి అది రైట్స్ తీసుకోండి.
ఆ సినిమా నచ్చి మేము రైట్స్ తీసుకొని ఉన్నాము.
దర్శకరత్న దాసరి నారాయణరావు గారికి, సురేష్ బాబు గారికి, శ్రీకాంత్ గారికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళినందుకు చాలా thanks. అలాగే మీడియా ప్లస్ ప్రెస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ సినిమా చూసిన వెంటనే కంపల్సరీ ఇది తెలుగులో తీయాలని చాలా ఆలోచించాము. కొంచెం చేంజెస్ కూడా చేస్తే బాగుంటుంది, సబ్జెక్ట్ కొంచెం మిస్ అయింది ఇందులో. ఆ సబ్జెక్ట్ని ఇంక్లూడ్ చేసి మంచి సెంటిమెంట్గా ఒక మంచి లవ్ స్టోరీని తీయాలని ఆలోచించి ఒక 2 years work చేసామండి ఈ సబ్జెక్ట్ పైన. ఆల్రెడీ తీసిందే అయినా కూడా ఆ 2 years ఎన్నో కోణాలుగా ఇది తెలుగు నేటివిటీకి సూటబుల్గా ఉండాలి, ప్లస్ అదే కాకుండా మంచి హిట్ ఇవ్వాలి, లవబుల్ సినిమా. అందుకోసం ఒకటే ఆలోచించాం, కొత్త హీరోలకు వెళ్తామా లేకపోతే ఏం చేస్తామని ఆలోచించినప్పుడు ఒక్కరే గుర్తొచ్చారు మాకు, మా lover boy Tarun master, Tarun సారే గుర్తొచ్చారు. అందుకే వెంటగానే వెళ్ళి సార్ని అప్రోచ్ అయ్యాము. ఆయనకి బాగా నచ్చి అలాగే అమ్మగారు ఆశీస్సులు ఇచ్చి ఈ సినిమా చేయండి, కంపల్సరీ హిట్ అవుతుంది, మీకు ఎప్పుడూ ఆ దేవుడు ఆదరు ఉంటారు అని చెప్పారు.
నేను రిపోర్టరే, స్టార్టింగ్ నా జీవితం రిపోర్టరే, కుప్పంలో, చిత్తూరు డిస్టిక్ కుప్పంలో. అందుకోసం ప్రెస్ అంటే నాకు చాలా అభిమానం. మీ ఆశీస్సులు మాకుంటే అది నాకు చాలా సంతోషం. యాక్చువల్లీ బెంగళూరులో ఉన్నాము, బెంగళూరులో సినిమా చేద్దాము ఇలా అంతా డిసైడ్ చేస్తూ ఉన్నాను. కానీ తెలుగు నేను ప్రాపర్ చిత్తూరు డిస్టిక్ కుప్పం. ఈ తెలుగు ఇండస్ట్రీకి నాకు చాలా అనుబంధం. ఎలా అంటే చదువుకుంది తెలుగు, నేను తెలుగు ఇండస్ట్రీలో స్థిరపడాలి ఇనే సిచ్యువేషన్లో ఇక్కడ నాకు మధు ఫిల్మ్స్లో కోట్ చేసుకొని వెళ్ళాను. The way అని రేపటి దర్శకుల ప్రోగ్రామ్ కె రాఘవేంద్రరావు గారు అండ్ మాటీవీ సౌజన్యంతో కాంపిటీషన్ పెట్టారు. ఆ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ నేనే, రమేష్ గోపి అని. అలా నాకు అనుబంధం ఉంది. ఆ అనుబంధంతో మా రామ్ ఎంటర్టైనర్స్ ఎస్వి ప్రకాష్ గారు తెలుగులోనే చేద్దాం ఫస్ట్ అని ఆ సినిమాని ఇష్టపడి చాలా సంతోషంగా సింపుల్గా ఉంది లవ్ స్టోరీ, చాలా చాలా పెద్ద హిట్ అయింది అది. ఒక 2 years మేము వాళ్ళు అన్నట్లు 2 years work చేసాం దానిపైన. వర్క్ చేసి చాలా తెలుగు ఇండస్ట్రీలో ఎలా ఉండాలి, మీరు కాంప్రమైజ్, ఆ సినిమా వేరు ఈ సినిమా వేరు, కానీ out and out screenplay full changed, emotion ఉంటుంది ఫస్ట్ తెలుగు ఇండస్ట్రీలో. నెక్స్ట్ మాకు ఆశీర్వదించడానికి వచ్చిన దర్శకరత్న దాసరి నారాయణరావు గారికి, next star producer Suresh Babu గారికి, మళ్ళీ మా హీరో శ్రీకాంత్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాము.